దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. నా పేరు జాషువా. అందరూ క్షేమంగా సంతోషంగా ఉన్నారా? మీరంతా ఆరోగ్యంగా ఉండాలని ప్రతిరోజు దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల ఐదవ దినమున దేవుడు మనకు అందించిన పరిశుద్ధమైన వాగ్దానము అదేమనగా, మన పరిస్థితి ఏమిటి? మనం నిన్న కృతజ్ఞత ప్రార్థన చేయలేదని ఈరోజు దేవుడు మనలను ఆశీర్వదించకపోతే, ఈరోజు నీవు ఆయనను వెంబడించలేదని రేపు ఆయన నిన్ను నడిపించకపోతే, ఈరోజు వర్షము వచ్చిందని విసుక్కున్నందువల్ల రేపు ఏ పుష్పము ఏ పంట పండకపోతే, వికసించకపోతే, ఈరోజు నీవు ఆయన మాట వినలేదని రేపు ఆయన మనతో మాట్లాడటం మానేస్తే, మనము ఇతరులను క్షమించలేదని దేవుడు మన పాపములను క్షమించకపోతే, నిన్న మనము ఆయన మాటలు వినలేదని ఈరోజు మన ప్రార్థన ఆయన వినకపోతే మన పరిస్థితి ఏమిటి? ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగా కీర్తనల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది చరణములు ఇలా రాయబడి ఉన్నది. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. అందరూ ఈ యొక్క వాక్యమును చదువుకుని మీ యొక్క మన పరిస్థితి ఏమిటో తెలుసుకోవలసిందిగా ప్రభు పేరట మనవి చేయుచున్నాను. ఆమేన్.